నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. రాష్ట్రంలో పదిహేడు లోక్సభ స్థానాలకు సంబంధించి కైవసం చేసుకోవాలనేదే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ కొంత తీవ్ర స్థాయిలో కసరత్తు చేపట్టింది అని చెప్పేసి కొంత మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అభ్యర్థుల ఎంపికకు సంబంధించి జూబ్లీ హిల్స్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంట్లో శుక్రవారం దాదాపుగా రెండు గంటలకు సంబంధించి స్క్రీనింగ్ కమిటీ సమావేశం అయ్యింది అని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ స్థానాలకు మూడు వందల దరఖాస్తులు రాగా ప్రదేశ్ ఎన్నికల కమిటీ వాటిని పూర్తి స్థాయిలో పరిశీలన చేసి ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు నుంచి నాలుగు పేర్లతో కూడినటువంటి జాబితాను కొంత సిద్ధం చేసినట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆ జాబితాతో పాటు అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా ఏఐసిసి అదేవిధంగా పిసిసి స్థాయిలో ఇచ్చినటువంటి హామీలు, కొత్తగా పార్టీలో చేరినటువంటి నేతలను కూడా దృష్టిలో పెట్టుకొని అభ్యర్థుల ఎంపికపై కొంత స్క్రీనింగ్ కమిటీ విస్తృత స్థాయిలో కొంత చర్చ చేసినట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ముఖ్యంగా ఏదైతే అభ్యర్థుల ఎంపిక విషయంలో ఇప్పటికే మహబూబ్ నగర్ లోక్సభ అభ్యర్థిగా ఏఐసిసి కార్యదర్శిగా ఉన్నటువంటి వంశీ చంద్రెడ్డిని కోస్గి బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి కొంత అధికారికంగా ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో మొత్తం పదిహేడు పార్లమెంటు స్థానాలకు గాను ఒక స్థానాన్ని ఇప్పటికి ప్రకటించడంతో ఇక పదహారు లోక్సభ స్థానాలపై కొంత చర్చ జరిగింది స్క్రీనింగ్ కమిటీలో అని చెప్పేసి కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో ఇందులో కొందరి పేర్లను కొలిక్కి తెచ్చారు అని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా కరీంనగర్ నుంచి ప్రవీణ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా నిజామాబాద్ నుంచి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, పెద్దపల్లి నుంచి గడ్డం వంశీ పేర్లు దరిదాపుగా ఖరారు అయినట్లుగా కూడా కొంత విశ్వసనీయ వర్గాల ద్వారా కొంత సమాచారం అయితే అందుతా ఉంది. ఇక జహీరాబాద్ నుంచి సురేష్ షెట్కర్, అదేవిధంగా చేవెళ్ల నుంచి సునీత మహేందర్ రెడ్డి, సికింద్రాబాద్ నుంచి బొంతు రామ్మోహన్కు సంబంధించి కుటుంబాల పేర్లు దరిదాపుగా సిఫార్సు చేసినట్లుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక ముఖ్యంగా పోటీ నెలకొన్నటువంటి ఏదైతే నియోజకవర్గాలు ఉన్నాయో ముఖ్యంగా చూసుకున్నట్లయితే నల్గొండ నుంచి జానారెడ్డి కుటుంబం నుంచి టికెట్ ఇచ్చే అవకాశం ఉందని కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో ఈ నియోజకవర్గం నుంచి టికెట్ ఆశించినటువంటి మరొక అభ్యర్థి ఎవరైతే ఉన్నారో పటేల్ రమేష్ రెడ్డికి సంబంధించి ఆయనకు ఏదో ఒక హామీ ఇచ్చే విధంగా హైకమాండ్ ఆలోచిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక భువనగిరి నుంచి చామల కిరణ్ రెడ్డి, అదేవిధంగా మహబూబాబాద్ నుంచి బలరాం నాయక్ పేరు ప్రతిపాదించినట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇక ఖమ్మం, నాగర్ కర్నూలు, వరంగల్, ఆదిలాబాద్, మెదక్, మల్కాజ్గిరి అభ్యర్థుల ఎంపికలో ఏకాభిప్రాయం కుదరలేదు అని కూడా సమాచారం అందుతున్నటువంటి పరిస్థితి. సో ముఖ్యంగా ఖమ్మం నుంచి రాహుల్ గాంధీని పోటీ చేసే అవకాశం ఉండడంతో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో పాటు మరొక ఇద్దరు మంత్రులు తమ కుటుంబాల నుంచి టికెట్ ఆశిస్తుండడంతో నిర్ణయం అధిష్టానానికి వదిలేసినట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇక మరొక నియోజకవర్గం చూసుకున్నట్లయితే, పార్లమెంట్ నియోజకవర్గం చూసుకున్నట్లయితే నాగర్ కర్నూలు నుంచి పోటీకి ఆ మల్లు రవితో పాటు మరికొందరు టికెట్ ఆశిస్తుండడంతో ఎటు చేల్చలేదు అని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మిగిలిన స్థానాల్లో పరిశీలన చేసినా కూడా అక్కడ సరైనటువంటి అభ్యర్థులు లేరన్న భావనతో వ్యక్తమైనట్లుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ఇక స్క్రీనింగ్ కమిటీ సిద్ధం చేసినటువంటి అభ్యర్థుల జాబితాలను పార్టీ కేంద్ర ఎన్నికల కమిటీకి పంపించింది. కేంద్ర ఎన్నికల కమిటీ ఆ జాబితాను పరిశీలించి అభ్యర్థుల ఎంపికను అధికారికంగా ప్రకటిస్తుంది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎక్కడైనా కూడా ఇద్దరు అయితే సమవుజ్జీలు ఉంటే టికెట్ కోసం పోటీ పడితే ఆ నియోజకవర్గానికి సంబంధించి అభ్యర్థి ఎంపికను పార్టీ అధిష్టానానికి నివేదిస్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో పార్టీ అధిష్టానం ఆ రెండు పేర్లపై పూర్తి స్థాయిలో వివరాలు పరిశీలించి ఏఐసిసి నిర్ణయం తీసుకోనుంది అని కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఏకాభిప్రాయం కుదిరినటువంటి నియోజకవర్గంలోకి సంబంధించి నాయకులు ఉన్నటువంటి ప్రజాదరణ, అదేవిధంగా ఇతర అంశాలపై కొంత ప్రత్యేకంగా సర్వే నిర్వహించినట్లుగా కూడా కొంత పార్టీ వర్గాల ద్వారా వెల్లడైనటువంటి పరిస్థితి. ఏదేమైనా కూడా ఏదైతే శుక్రవారం సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో జరిగినటువంటి ఆ సుదీర్ఘ చర్చ ఆ పార్లమెంటుకు సంబంధించి అభ్యర్థుల ఒక కొలికి వచ్చింది అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మొత్తం పదిహేడు స్థానాలకు గాను పన్నెండు స్థానాలకు సంబంధించి అభ్యర్థులకు సంబంధించి ఫైనల్ చేసినట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఇక పోటీ ఉన్నటువంటి అదేవిధంగా అభ్యర్థులు కొంత బలమైనటువంటి అభ్యర్థుల కోసం అన్వేషిస్తున్నటువంటి స్థానాలు ఏవైతే ఉన్నాయో ఆ ఐదు స్థానాలకు సంబంధించి అభ్యర్థులకు సంబంధించి కొలికి రావాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఏదేమైనా కూడా ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి అభ్యర్థుల ప్రకటనలో కొంత రేవంత్ రెడ్డికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చినట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కేవలం పోటీ అత్యధికంగా ఉన్నటువంటి ప్రాంతాలు, బలమైన నేతలకు సంబంధించి ఆ పోటీ ఉన్న ప్రాంతాల్లో మాత్రమే నిర్ణయం అధిష్టానానికి వదిలేసినట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి HashtagU.